ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను మహబూబాబాద్ పట్టణంలో ఎమ్మెల్యే మురళీ నాయక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి రోగులకు పాలు, పళ్ళు పంపిణీ చేశారు ఎమ్మెల్యే. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఓ మహనీయుడని, ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు ఈ రోజుకే ప్రజల్లో నిలిచిపోయాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీ నాయక్ వైఎస్ ను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు చేసినటువంటి ఎనలేని సేవలు మర్చిపోలేని, ఎందుకంటే వారు ఆనాడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని, ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో వారు ఆ రోజు పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్రలో వారు కలిసి వారికి ఉన్నటువంటి ఎవరెవరైతే వారికి వాళ్లకు ఉన్న కష్టాలన్నీ, వారికి చెప్పుకున్న కష్టాలన్నీ వారు ఒక ఫ్రేమ్ వర్క్ గా తయారు చేసుకొని ఆ కష్టాలనే వారు ఆ రోజు మన సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎంతో మంది పేదవాళ్ళు వాళ్ళు పడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి వాళ్ళు ఉపశమనం పొందలేక, అంత డబ్బు భారం వాళ్ళు మోయలేక, మాకు ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం ఇప్పించాలని చెప్పేసి ఆ రోజు ఆ తల్లులు కోరుకున్న విధంగానే ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని వారు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి పేద మహిళ కావచ్చు, పేద ఇంటి వారికి ఎవరికున్నా కూడా ఎటువంటి క్యాన్సర్ లాంటి సంబంధిత వాళ్ళకు వ్యాధులు ఉన్నా కూడా పైసా ఖర్చు లేకుండా అప్పట్లోనే రెండు వేల రెండు లక్షల రూపాయలతోటి వాళ్ళు ఉచిత వైద్యం చేసుకునే విధంగా ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకం కింద వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్మించారు. అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ మనం చూస్తున్నాం, ఎవరికైనా ఏదైనా ఆపద ఉన్నా కూడా వెంటనే వన్ నాట్ ఎయిట్ వాహనం పోయి మనకు సంబంధిత హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేసే విధంగా వారు రూపకల్పన చేయడం జరిగింది. అలాగే ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే వారి హయాంలోనే అనేక సంక్షేమ పథకాలు నడుస్తా ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు మన మొన్న జరిగినట్టు కేసీఆర్ ప్రభుత్వం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు కొనసాగింపుగానే కేవలం పేరు మార్పు చేసుకొని అవే సంక్షేమ పథకాలు నడిపింది. అందుకే ఈ ఘనత కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి.